నిజంగా ఆస్కార్కి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ సినిమాని కూడా పంపిస్తారు పక్క. ఆస్కార్ ఈ సినిమాకి అయితే ఖచ్చితంగా వస్తుంది. యాక్టింగ్ అయితే సూపర్ అన్న, నిజంగా చెప్తున్నాను. ఒక దేవుడిని మైమర్పించి అంటే దేవుడు వచ్చేస్తే ఎలా ఉంటుంది అన్నంత భయంగా చూపించాడు. నాకైతే సూపర్ అనిపించింది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఆయన యాక్టింగ్ కానీ, మ్యూజియం కానీ, అదే బీజిఎం కానీ, ఆ ఎలివేషన్ కానీ ఎక్కడా కొరత లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం హర్రర్ థ్రిల్లింగ్గా కనిపిస్తున్న హర్రర్ ఉండదు. బట్ ఆ సస్పెన్స్ అనేది బాగా నచ్చింది. బట్ ఏంటంటే కథ కథల విషయానికి వచ్చి కొంచెం లైట్ అంతే. సో ఓవరాల్గా శివుడు కోసం బాగా చూపించారని చెప్పుకోవచ్చు. అదే శివుడు రూపంలో వచ్చిన ఆ యాక్టింగ్ అయితే రిషబ్ శెట్టి ఇరగదీసాడని చెప్పాలి. ఆస్కార్ పక్క ఎవరికి ఇవ్వడం కాదు, ఈ రిషబ్ శెట్టికి ఈ సినిమాకి ఖచ్చితంగా వస్తుంది ఆస్కార్. Thank you.
Kantara two ఏం చెప్పాలి, కాంతారా వన్ ఏంటి, కాంతారా టూ ఏంటి, అందులో ఎఫెక్ట్స్, అసలు ఫైట్స్, విలన్ గారు మా విలన్ అయితే చాలా బాగున్నాడు, చక్కగా చూపించారు. విలన్కి గడ్డం లేకుండా మిసల్ లేకుండా ఒక స్టైల్గా పెట్టేసి ఇందులో ఉన్న విజువల్స్ ఒకప్పుడు బాహుబలి టూ బాహుబలి టూ వన్ ఎలా ఉందో దానికి మించి ఉన్న ఎలివేషన్స్, అసలు ఫైట్స్ కానీ చెప్తున్నా కదా. కాంతారా టూ అయితే గూస్ బంప్స్ అసలు చెప్తున్నా కదా. చూడండి కాంతారా మూవీకి ఉన్న ఫ్యాన్స్, ఆడియన్స్ ఎలా రచ్చ రాంబోలా వేరే లెవెల్. దసరా పండుగ రోజు రిలీజ్ కాబట్టి పండుగ వదిలిపెట్టి కూడా వచ్చి సినిమా చూశారు. ఆడియన్స్ చెప్తున్నా ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయొచ్చు కాంతారా టూ మూవీ. ప్రతి ఒక్క పిల్లలు, ప్రతి ఒక్క ఫ్యామిలీ చూడండి. Best and best movie. First day collection అబ్బా సౌండ్స్, ఆ మిరాకిల్, అసలు డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ లొకేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
sound ఎట్లా ఉంది? అరిసే సౌండ్.